ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ వీడియోలో మనము కొన్ని ముఖ్యమైన విషయాల్ని తెలుసుకుందాం. ఇప్పుడు నా వయసు 14 సంవత్సరాలు. వెంటనే మీరు అనుకోవచ్చు, అదేమిటండి మీ వయసు 14 సంవత్సరాలేనా అంటే, నిజంగా నా వయసు 14 సంవత్సరాలే. ఎలాగో వివరిస్తాను. వివరించిన తర్వాత మీ వయసు ఎంతో కూడా కామెంట్స్ బాక్స్లో తెలియజేయండి. ఈ విషయం గురించి మాట్లాడుకోవడానికంటే ముందు ఇంకొక ముఖ్యమైనటువంటి విషయాన్ని తెలుసుకుందాం. అదేమిటంటే, ఇల్లు ఎలా ఉండాలో పెద్దలు ఒక సంస్కృత శ్లోకంలో మనకు చెప్పి ఉన్నారు. ఈ శ్లోకంలో చెప్పినట్లు మనం అందరము నడుచుకున్నట్లయితే తప్పకుండా మన ఇళ్లలో లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమేశ్వరులు, అంతెందుకండి ముక్కోటి దేవతలు కూడా కొలువు తీరి ఉంటారు. ఇది సత్యం, సత్యం, పరమ సత్యం. ఇప్పుడు చెప్పబోయేటువంటి శ్లోకాన్ని ఎవరైతే బాగా గుర్తు పెట్టుకొని ఈ శ్లోకంలో చెప్పినట్లుగా నడుచుకుంటారో వాళ్ళ ఇంటిని లక్ష్మీదేవి విడిచి వెళ్ళిపోమన్నా వెళ్ళిపోదు. ఆ ఇంట్లో కష్టాలు అనేవి ఉండవు. ఆ ఇంటి వాళ్ళందరూ కూడా పరిపూర్ణ ఆయుష్వంతులై జీవించి తర్వాత మోక్షలోకాన్ని చేరుకుంటారని మన పెద్దలు ఈ శ్లోకంలో చెప్పి ఉన్నారు. గృహస్థులు ఎలా నడుచుకోవాలంటే, సానందం సదనం సుతాశ్చ సుధియః కాంతా మనోహారిణి సన్మిత్రం సుధనం స్వయోషితరతిః సేవారాతః సేవకః ఆతిథ్యం సురపూజనం ప్రతిదినం ఇష్టాన్నపానం గృహే సాధోః సంగ ఉపార్చనాతః సతతం ధన్యో గృహస్థాశ్రమః అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ఈ శ్లోకానికి అర్థం తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా ఇప్పుడు చేద్దాం. సానందం సదనం అంటే ఒక ఇల్లు కట్టుకోగానే సరిపోదు. ఆ ఇంట్లో మనము సోఫా, దివానా, మంచము, ఫ్యాన్లు వేసుకుంటే ఆ ఇంట్లో సంతోషము అనేది ఉండదండి. ఆ ఇంటికి ఒక దైవ కళ అనేది ఉండాలి. ఆ దైవ కళ ఎలా వస్తుందంటే మనము చేసేటువంటి ఉపాసన ద్వారా వస్తుంది. ప్రతినిత్యము సూర్యోదయం కంటే ముందే చక్కగా నిద్ర లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ముగ్గు పెట్టి ఇంట్లో దేవుడి ముందర దీపాలు వెలిగించి చక్కగా పూలు పెట్టి ఎవరో ఒకరు ఇంట్లో దేవుడి స్తోత్రాలు చదువుతూ ఉంటే ఆ ఇంటికి ఒక దైవ కళ అనేది వస్తుంది. పొద్దున్నే నిద్రలేచిన తక్షణమే ఇంట్లో విష్ణు సహస్రనామము లేదా లలితా సహస్రనామం వింటూ ఆ ఇంట్లో ధూపదీపాల పరిమళాలు గుబాళిస్తూ ఉంటే అప్పుడు ఆ ఇంట్లో ఒక దైవ కళ అనేది ఉంటుంది. అంతేగాని మనకు కావలసినటువంటి ఫర్నిచర్స్ అన్నీ వేసుకుంటే ఆ ఇంట్లో దైవ కళ అనేది ఉండదు. సుతాశ్చ సుధియః, అంటే ఇంట్లో పిల్లలు తల్లి తండ్రిని గౌరవించేటువంటి వాళ్ళు అయి ఉండాలి, తల్లి తండ్రి మాటను వినేటువంటి వాళ్ళు అయి ఉండాలి. ఎప్పుడూ తల్లి తండ్రికి ఆపోజిట్గా మాట్లాడుతూ తల్లి తండ్రిని ఎదిరిస్తూ ఉంటే ఆ ఇల్లే ఒక నరకం. ఎప్పుడూ కూడా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు చెప్పినట్లు వింటూ ఉండాలి, పెద్దవాళ్ళ అడుగుజాడల్లో నడుస్తూ ఉండాలి. ఎంతసేపు మనం పిల్లలకి ఫోన్ ఇచ్చి వెళ్ళి గేమ్స్ ఆడుకోండి అని చెప్పడం కాదు. పిల్లలకు దగ్గరుండి మనము రామాయణం గురించి, మహాభారతం గురించి, భగవద్గీత గురించి చెప్పాలి. ముఖ్యంగా ఛత్రపతి శివాజీ కథ, అల్లూరి సీతారామరాజు కథ, ప్రహ్లాదుడి కథ, అభిమన్యు కథ ఇటువంటి పిల్లలకు చెప్పాలి. పెద్దల పట్ల పిల్లలు ఎలా నడుచుకోవాలో కూడా మనం నేర్పించాలి. పిల్లల్ని మనం చిన్నప్పటి నుండి చక్కగా పెంచాలి. మొక్కై వంగనిది మానై వంగున. ఇంతకు ముందే ఒకసారి నేను మీకు చెప్పినట్లున్నాను, ఒక తండ్రి కొడుకుని భుజాల మీద ఎత్తుకుని వస్తూ ఉంటే ఆ దారిలో ఎవరో అరటిపళ్ళు అమ్ముకుంటూ వెళుతూ ఉన్నారు. కొడుకు 2 అరటిపళ్ళను తీసుకున్నాడు. ఇంట్లో వాళ్ళ తండ్రి పిల్లవాడిని దించుతూ ఉంటే చేతిలో అరటిపళ్ళు ఉన్నాయి. ఎక్కడివి నాన్న అంటే, నాన్న వాళ్ళు అమ్ముతూ ఉంటే పైన నుండి ఎత్తుకునేసా. ఆహా, చాలా మంచి పని చేసేవరా, నాకు ఒక పండివురా అని తండ్రి తీసుకుని తిన్నాడు. ఇది మంచి పని ఏమో అని వాళ్ళు మరుసటి రోజు అంగడికి వెళ్ళి అంగడిలో ఏదో తినేటువంటి ఒక పదార్థాన్ని దొంగిలించుకొని వచ్చాడు. ఆ తర్వాత తండ్రి జోబులోనే డబ్బులు ఎత్తుకోవడం నేర్చుకున్నాడు. ఇలా పెద్దవాడైన తర్వాత ఒక దొంగ అయ్యాడు. వాడు ఒక బ్యాంకులో దొంగతనం చేస్తే కోర్టులోకి తీసుకుని వెళ్ళారు. కోర్టులో వానికి ఉరిశిక్ష పడింది. జడ్జి అన్నాడు, నీ చివరి కోరిక ఏమైనా ఉందా అంటే, మా నాన్నను చూడాలి. సరే, వాళ్ళ నాన్నను పిలిపించారు. వాళ్ళ నాన్న అన్నాడు, నాయన ఎప్పుడూ చిక్కేవాడివి కాదురా కదరా, ఎలా చిక్కిపోయావురా పోలీసుల చేతికి అంటే వాళ్ళ నాన్న చెంప మీద పెళ్ళని కొట్టాడు కొడుకు. ఎందుకు కొడుతున్నావు బాబు? చిన్నప్పుడు నేను అరటిపండు దొంగలించినప్పుడే ఈ దెబ్బ నువ్వు నన్ను కొట్టి ఉంటే ఈ రోజు నాకు ఉరిశిక్ష పడేది కాదు కదరా మూర్ఖుడా అని తండ్రిని ఒక దెబ్బ కొట్టి ఏడ్చుకుంటూ వెళ్ళిపోయాడు. కాబట్టి దీన్ని మనం బాగా దృష్టిలో పెట్టుకోవాలి. చిన్నప్పుడు పిల్లలకు మనం మంచి జ్ఞానాన్ని నేర్పించకపోతే వాళ్ళ జీవితాన్ని మనమే సర్వనాశనం చేసినటువంటి వాళ్ళం అవుతాము. దీన్ని చక్కగా మనం గుర్తు పెట్టుకోవాలి. అదేవిధంగా కాంతా మనోహారిణి, భార్య ఎప్పుడూ భర్తను అనుసరిస్తూ ఉండాలి. చిరునవ్వుతో భర్తను పలకరించాలి. భర్తకి ఇష్టమైనటువంటి వంటల్ని చేసి వడ్డిస్తూ ఉండాలి. భర్తను ఎప్పుడూ కూడా సంతోషంగా చూసుకోవాలి. అలా ఉంటే ఆ భర్త కూడా భార్య పట్ల సంతోషంగా ఉంటాడు. ఎప్పుడు గొడవ పడుతూ ఉంటే, భర్తను కసురుకుంటూ ఉంటే అతడు ఇంటికి రావడమే మానేస్తాడు, చెడు తిరుగుళ్ళు తిరుగుతాడు. కాబట్టి భార్య కూడా భర్త మాట వింటూ ఉంటే ఆ ఇల్లే ఒక స్వర్గం. సన్మిత్రం సుధనం, ఇంటికొచ్చేటువంటి మిత్రులు కూడా మంచి వాళ్ళై ఉండాలి. చూడండి, ఎప్పుడూ కూడా మనము మంచి వాళ్లతోనే సవాసం చేయాలి. ఎందుకు? సత్సంగత్యే నిస్సంగత్యం, నిస్సంగత్యే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అన్నారు జగద్గురు ఆదిశంకరాచార్య స్వామి. ఎప్పుడూ కూడా సజ్జనులతోనే మనం సవాసం చెయ్యాలి. ఎందుకంటే గంధం పిసికేటువంటి వాడి దగ్గర మనం ఒక దెబ్బ తింటే మనకు గంధమే మెత్తుకుంటుంది. పేడ పిసికేటువంటి వాడి దగ్గర మనం ఒక దెబ్బ తింటే మనకు పేడ మెత్తుకుంటుంది. కాబట్టి మంచివాడు ఒక దెబ్బ కొట్టినా సరే అటువంటి వాని స్నేహాన్ని విడిచిపెట్టకూడదు. దుర్మార్గుడు, నీచుడు, మంచి కోటీశ్వరుడైనా కూడా అటువంటి వాని స్నేహాన్ని విడిచిపెట్టడం మంచిది. సుధనం, ఇది చాలా ముఖ్యం. మనం సంపాదించేటువంటి ప్రతి ఒక్క రూపాయి కూడా ధర్మబద్ధమై ఉండాలి. మనం ఒకరిని మోసం చేసి, లంచాలు తీసుకుంటూ, ఒకరికి అన్యాయం చేసి డబ్బుల్ని సంపాదించుకొని వచ్చి ఎన్ని పూజలు చేసినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా ఫలితము అనేది శూన్యము, ఫలితము అనేది ఉండదు. ఆ పాపిష్టి డబ్బుని తెచ్చి భార్య బిడ్డలను పోషించినా కూడా ఏదో ఒక రోజు సంసారం అనేది సర్వనాశనం అయిపోతుంది. ఎందుకంటే మనము అన్యాయంగా, అక్రమంగా డబ్బు సంపాదిస్తే ఎదుటి వాళ్ళు శాపాలు పెట్టినట్లయితే అది తప్పకుండా తగులుతుంది. కాబట్టి మనం సంపాదించేటువంటి ప్రతి ఒక్క రూపాయి కూడా ధర్మబద్ధంగా ఉండాలి. ముఖ్యంగా స్వయోషితరతి, భర్త కూడా భార్యను ఎప్పుడూ సంతోషంగా చూసుకోవాలి. భార్య కంట్లో నీళ్లు తెప్పించకూడదు. భార్య యొక్క చిన్న చిన్న కోరికలను తీర్చాలి. ఎందుకంటే ఎప్పుడూ భార్యను తిడుతూ కొడుతూ ఉంటే ఆ ఇంట్లో మహాలక్ష్మీదేవి నిలవదు, వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఈ ఇంట్లో ఉన్నటువంటి గృహలక్ష్మి ఏడుస్తోంది, నేను ఉంటే నేను కూడా ఏడవాలేమో అని లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. కాబట్టి భర్త ఎప్పుడూ భార్యను చక్కగా అనురాగంగా చూసుకోవాలి. అదేవిధంగా సేవారత సేవక, మన సేవకులు ఎవరైతే ఉంటారో, మన ఇంట్లో పనిచేసేటువంటి పనివాళ్ళు కావచ్చు, డ్రైవర్లు కావచ్చు, కూలీలు కావచ్చు, వాళ్ళను కూడా మనము చక్కగా చూసుకోవాలి. ఎప్పుడూ వాళ్ళ మీద అరుస్తూ ఉండడము, వాళ్ళ మీద గొడవకు వెళ్ళడము, వాళ్ళని తిడుతూ ఉండడము చేయకూడదు. పండగలు వచ్చినప్పుడు వాళ్లకు బట్టలు కొనివ్వాలి. మనము తినేటువంటి పదార్థం వాళ్ళకు కూడా కాస్త పెట్టాలి. వాళ్ళ పిల్లల యోగక్షేమాలని కూడా విచారిస్తూ ఉండాలి. వాళ్ళతో కూడా అనురాగంగా నడుచుకోవాలి అని కూడా మన పెద్దలు ధర్మశాస్త్రంలో ఎంత చక్కగా చెప్పి ఉన్నారో చూడండి. ఆతిథ్యం సురపూజనం ప్రతిదినం. అతిథి అభ్యాగతులు ఇంటికొచ్చినప్పుడు వాళ్లను చక్కగా గౌరవించాలి. అతిథి దేవోభవ అంటే అభ్యాగతం స్వయం విష్ణు. ఇంటికొచ్చినటువంటి అతిథి సాక్షాత్తు విష్ణు స్వరూపుడు. వాళ్లను చిరునవ్వుతో పలకరించి మనకు లేకపోయినా కూడా వాళ్లకు మనం చక్కగా భోజనం పెట్టాలి. ఇంటికి స్త్రీలు ఎవరైనా వస్తే వాళ్లకు పసుపు కుంకుమలు ఇచ్చి సంతోషంగా పంపించాలి అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. చూడండి, కొంతమంది ఎవరైనా చుట్టాలు వచ్చిన తక్షణమే ముఖాన్ని మార్చుకొని మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ మనసుకి బాధ కలిగించే విధంగా మాట్లాడుతూ ఉంటారు. మొన్నంతా వచ్చారు కదండి, మళ్ళీ వచ్చారు, ఇటుపక్క ఏదైనా పని ఉండిందా, సరేలేండి మీరు తొందరగా వెళ్ళండి, మేము ఇంటికి వాకిలి వేసుకొని వెళ్ళాలి అని కొంతమంది చుట్టాలను హేళన చేసి అవమానించి మాట్లాడుతూ ఉంటారు. అలా చేయకూడదు. ఇంటిలోకి వచ్చినటువంటి అతిథి సాక్షాత్తు దేవుడు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. సురపూజనం, ప్రతినిత్యము ఇంట్లో దేవుణ్ణి పూజించాలి. మనకు వచ్చినటువంటి స్తోత్రాల్ని చదువుకుంటూ ఉండాలి. రామాయణము, మహాభారతము, భగవద్గీత ఇటువంటి పుణ్య గ్రంథాల్ని చదువుతూ ఉండాలి. ఎవరో ఒక సాధువు ఇంటి ముందరకు వచ్చి భవతి భిక్షాందేహి అన్నాడు. ఆ ఇంట్లో ఒక అమ్మాయి భిక్షం తీసుకొని వచ్చి వేస్తూ ఉంటే ఆ సాధువు చూసి, అమ్మా నీ ముఖంలో లక్ష్మీ కళ ఉట్టి పడుతోంది, నీ వయసు ఎంతమ్మా అంటే ఆవిడ చెప్పింది, స్వామి నా వయసు 1 సంవత్సరం. ఇదేమ్మా ఇలా చెప్తున్నావు, అక్కడ కూర్చో ఉన్నాడు కదా నీ భర్త వయసు ఎంత అంటే నా భర్తకు 6 నెలలు స్వామి వయసు. ఇదేమ్మా ఇలా చెప్తున్నావు, అయితే అక్కడ ఉన్నటువంటి మీ అత్తామామ వయసు వాళ్ళకి ఇంకా 3 నెలలే స్వామి. దీని అర్థం ఏం తల్లి అంటే ఆవిడ చెప్పింది, ఏమీ లేదు స్వామి, ఈ శరీరం భూమి మీదకి వచ్చి 40 సంవత్సరాలయ్యింది, కానీ నేను ఎప్పుడూ కూడా భగవంతుణ్ణి పూజించలేదు, భగవంతుడి స్తోత్రాలు చదవలేదు, పుణ్య గ్రంథాలు చదవలేదు, సత్సంగం చేయలేదు. 1 సంవత్సరం నుండి నేను భగవంతుణ్ణి పూజిస్తూ ఉన్నాను, స్తోత్రాలు చదువుతూ ఉన్నాను, పుణ్య గ్రంథాలని చదువుతూ ఉన్నాను, ప్రవచనాల్ని వింటూ ఉన్నాను. కాబట్టి నా వయసు 1 సంవత్సరం అని లెక్క పెట్టాను. ఎందుకంటే భగవంతుడి దృష్టిలో నేను పుట్టినది ఈ 1 సంవత్సరం నుండే కదా స్వామి. మా ఆయనకు 6 నెలలు అని ఎందుకు చెప్పానంటే, మా ఆయనకి రిటైర్మెంట్ అయ్యి 6 నెలలు అయ్యింది. ఇప్పుడు ఆయన కూడా నాతో పాటు దేవాలయానికి వస్తూ ఉన్నాడు. పొద్దున్నే నేను నిద్రలేసి ఇంట్లో నేనేం చేయాలి, పదా నీ వెంట నేను వస్తానని ఆయన దేవస్థానానికి వచ్చి దేవాలయం ప్రదక్షిణ చేస్తూ ఉన్నాడు. చక్కగా శ్రీరామ జై రామ జై జయ రామ అని ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన వయసు 6 నెలలు అని లెక్క పెట్టాను స్వామి. ఇక మా అత్త మామ విషయం అంటారా, వాళ్ళకి 3 నెలలుగా కళ్ళు కనిపించడం లేదు. వాళ్ళు కూడా కూర్చున్న చోటే ఇప్పుడు హరే రామ హరే కృష్ణ అంటూ ఉన్నారు. అమ్మాయి హారతి తీసుకొనిరా అని నేను హారతి ఇస్తే వాళ్ళు నమస్కారం చేసుకుంటూ వాళ్ళు కూడా ప్రవచనాలు వింటూ ఉన్నారు స్వామి. అందుకే వాళ్లకు 3 నెలలు అని చెప్పాను. అంటే ఆ సాధువు అన్నాడమ్మా నీ లెక్క ప్రకారం నేను ఇంకా పుట్టనే లేదు అని చెప్పి ఏడ్చుకొని వెళ్ళిపోయాడంట. అంటే ఆ సాధువు ఊరికే ఊర్లన్నీ తిరుక్కుంటూ భిక్షాటన చేస్తూ ఉన్నాడు కానీ ఆయన కూడా భగవంతుడిని ఆరాధించలేదు, భగవంతుని స్తోత్రాలేవి చదవలేదు, సత్సంగం చేయలేదు, పుణ్యక్షేత్రాలకి వెళ్ళలేదు. ఈ వీడియో మొదట్లోనే నేను చెప్పాను కదా నా వయసు 14 సంవత్సరాలని. అంటే ఇప్పుడు నా వయసు 32 సంవత్సరాలైనా 14 సంవత్సరాలప్పుడు నాకు సమాశ్రయణమైంది. అప్పటి నుండి నేను కూడా లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని శ్రద్ధాభక్తులతో పూజిస్తూ ఉన్నాను, పుణ్య గ్రంథాలు చదువుతూ ఉన్నాను, హరికథలు చెబుతూ ఉన్నాను.
ఏవో నాకు తెలిసినటువంటి చిన్న చిన్న విషయాలను మీలాంటి భక్తులతో పంచుకుంటూ ఉన్నాను. చక్కగా కీర్తనలు పాడుకుంటూ భగవంతుడిని ఆరాధిస్తూ ఉన్నాను. అందుకే నా వయసు 14 సంవత్సరాలని నేను చెప్పాను. మీ వయసు ఎంతో కూడా మీరు కామెంట్ చేయండి. అంటే ఆధ్యాత్మిక మార్గంలోకి మీరు వచ్చి ఎన్ని సంవత్సరాలైందో కామెంట్ చేయండి. అదే నిజమైనటువంటి వయస్సు. మనం కాలం వృధా చేసింది లెక్కలేదండి. మనం చిన్నప్పటి నుండి ఆడుకుంటూ అల్లరి చిల్లర చేష్టలు చేస్తూ ఎంతో సమయాన్ని వృధాగా గడిపేశాం. అది భగవంతుడి దృష్టిలో లెక్కలో లేదు కదా. కాబట్టి మనం భగవంతుణ్ణి ఆరాధిస్తూ పుణ్య మార్గంలో వెళుతున్నటువంటి కాలం ఎంతుందో అదే నిజమైనటువంటి వయస్సు అని పెద్దల అభిప్రాయం. మిష్టాన్నపానం గృహే అంటే సాధ్యమైనంత వరకు సాత్వికాహారాన్ని భుజిస్తూ ఉండాలి. మనకిష్టమైనటువంటి పిండి వంటల్ని తింటూ ఉండాలి. అది 10 మందికి కూడా పంచిపెడుతూ ఉండాలి. మధురమైనటువంటి పదార్థాలని మనం మాత్రమే భుజించకూడదు. సాధోః సంగః అంటే ప్రవచనకర్తలు, సాధువులు, పండితులు, ఇటువంటి వాళ్ళ యొక్క స్నేహము అనేది చాలా ముఖ్యము. చూడండి, మనము యూట్యూబ్ ద్వారా మంచి మంచి ఆధ్యాత్మికవేత్తల్ని ఫాలో అవుతూ ఉన్నాము, మంచి మంచి ప్రవచనాల్ని వింటూ ఉన్నాము, మంచి మంచి పండితులతో కలిసి అడుగు వేస్తున్నాము. ఇదే కదా నిజమైనటువంటి బ్రహ్మజ్ఞానము, ముక్తికి మార్గము. మనం ఎప్పుడూ కూడా మంచి వాళ్ళ చేయి పట్టుకొని వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తూ ఉంటే తప్పకుండా మనకు మోక్షము లభిస్తుంది. గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క నియమాల్ని ఎవరైతే పాటిస్తారో ఆ ఇంట్లో ముక్కోటి దేవతలు ఉంటారు. ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్లకు ఎటువంటి కష్టము కూడా ఉండదు. వాళ్లకు మోక్షము కరతలామలకమవుతుందని ఈ శ్లోకంలో చెప్పి ఉన్నారు. మీ అందరికీ ఈ విషయాలు చక్కగా నచ్చాయనే భావిస్తూ ఉన్నాను. రేపు ఇంకొక అద్భుతమైన వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.